Hi అండి.
చెప్పమ్మా.
బాబు గారి పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉండబోతుంది అంటారు?
పోయిన ఐదు సంవత్సరాల కంటే బెటర్మెంట్గా ఉంటుంది. పోయిన ఐదు సంవత్సరాల్లో ఈ రాజధాని అనే ప్రాంతాన్ని ధ్వంసం చేశాడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి. ఈ ఇప్పుడు జరిగే ఐదు సంవత్సరాల్లో అంతకు మూడింతలు అభివృద్ధి జరిగిద్దనే ఆలోచనతో మేమందరం సహకరించి ఓట్లు వేయించుకొని గెలిపించుకున్నాం. గెలుపుకున్న సందర్భంగా ఈరోజు వచ్చి పెన్షన్ కార్యక్రమంలో బాబు గారు పాల్గొన్నారు. సూపర్ సక్సెస్ అయింది. ఇదే విధంగా ఈ ఐదు సంవత్సరాల పరిపాలన నెంబర్ వన్గా ఉండిద్దనే ఆలోచనతో, ఆలోచన కాదు ఉంటుంది, ఇది కన్ఫర్మ్.
లోకేష్ గారు ప్రజా దర్బార్ పెట్టారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ప్రజా దర్బార్ అంటే ఇక్కడ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయమ్మా. ఇదంతా కొండ ప్రాంతాలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని ఇళ్ళు వేసుకొని మూడు నాలుగు తరాల నుంచి ఉంటున్నారు. వాళ్ళకి ఇళ్ల పట్టాలు అనేది లేదు. అది అడిగాం, అడిగితే దానికి సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు మీటింగ్లో కూడా బాబు గారితో చెప్పారు. అది సాక సకారంగా అమలుపరిచి అమలయిద్దనే ఆలోచనలో ఉన్నాం ఆయన ఆధ్వర్యంలో.
రోజా గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ఆమె డ్రామాలు వేసుకుంటుందమ్మా, ఇక్కడ లేదు కదా. డ్రామాలు వేసుకోవడం గురించి మనం మాట్లాడకూడదు, వదిలేయండి.
సరే, ఏ ఈ నెల ఏడు వేలు ఇస్తున్నారు కదా పింఛను, మీకు ఎలా అనిపించింది?
పెద్దవాళ్ళకి చాలా బెనిఫిట్ ఇది. ఇంట్లో చూసినా చూడకపోయినా ఈ ఇచ్చే ఏడు వేల రూపాయల పెన్షన్తో హాయిగా వాళ్ళని ఇంట్లో ఉన్నోడు బంగారులా చూస్తారు. ఆ యొక్క ఆ కాన్సెప్ట్తోనే చంద్రబాబు నాయుడు గారు ఈ మంచి ఆలోచన తీసుకున్నారు.